హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పుడైతే టైం ఫైవ్ ఫార్టీ అలా అవుతుందండి. ఉదయం పూట చూడండి వెదర్ ఎలా ఉందో, కూల్ కూల్గా ఉంది. అలాగే పక్షుల సౌండ్స్ అయితే ఉంటాయండి. ఇంకా స్పెషల్గా అలారం పెట్టుకో అవసరం లేదు, ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదండి. ఈ మధ్య కాకులు రకరకాల పక్షులు అయితే మా ఇంటి ముందున్న చెట్టు మీద అయితే పొద్దున్నే సౌండ్స్ అనమాట. వాటి సౌండ్స్తోనే ప్రశాంతంగా నిద్ర అయితే లేస్తున్నాం. ఇంకా ఉదయాన్నే అయితే నేను పిల్లల లంచ్ బాక్స్ వెజిటేబుల్ రైస్ అయితే చేస్తున్నానండి. అందులో అన్ని కా క్యారెట్, పొటాటో, బీన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఆనియన్స్ ఇవన్నీ ఫ్రై చేసుకుని అల్లం పేస్ట్ వేసాను. అలాగే ఒక టమాటా యాడ్ చేసుకున్నానండి. ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఫ్రై అయిన తర్వాత కొంచెం కారం, అలాగే కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నానండి. ఇలా యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ అయితే ఇంకా నేను ఇందులో అయితే యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఈ ఫ్లేవర్ అంతా రైస్కి పట్టేటట్టుగా కలిపేసుకుని ఫైనల్గా అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నానండి. ఇంత అనమాట సింపుల్గా వెజిటేబుల్ రైస్. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి.